క్రిస్టియన్ ఆర్గనైజేషన్ ఈరోజు పనిచేస్తున్నాయి, హాస్పిటల్స్ నిర్మిస్తున్నారు, పాఠశాలలు నిర్మిస్తున్నారు, అనేకమైన గొప్ప గొప్ప ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ కాదా? ఈరోజున విజయవాడ తీసుకుందాం, ఎక్కడెక్కడ ఎందుకు, విజయవాడ అంతా కూడా ఈ యొక్క పరిసర ప్రాంతాలన్నీ కూడా క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ కాదా? ఎంతమంది విద్యార్థులు మేరీ స్టెల్లాలో చదువుతున్నారు, ఎంతమంది లయోలాలో చదువుతున్నారు, ఎంతమంది ఎన్ఎస్ఎంలో చదువుతున్నారు, ఎంతమంది చెప్పండి ఈ యొక్క క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్లో. నేను చెప్పాను, మొన్న కాన్ఫరెన్స్లో చెప్పాను, ఎవరి గురించి? సిఎంసి వెల్లూరు, ఐడా సోఫియా స్కడ్డర్ ఎవరు తెలుసండి? సిఎంసి వెల్లూరు అనేటువంటి ఒక గొప్ప హాస్పిటల్ నిర్మించిందండి భారతదేశంలో. ఏం కావాలండి వాళ్ళకి? అమెరికాలో ఉంటే అద్భుతమైన జీవితాన్ని లీడ్ చేయొచ్చు, వెరీ లగ్జీరియస్ లైఫ్. ఎందుకు వాటిని అన్నింటినీ విడిచిపెట్టి మన మీద ప్రేమతో భారతదేశానికి వచ్చి చెన్నై అనేటువంటి ఆ యొక్క తమిళనాడులో ఆ సిఎంసి వెల్లూరు, ఎప్పుడైనా వెళ్ళారండి సిఎంసి వెల్లూరుకి మీరు? Best hospital in the best hospital in India. ఎంత సాంఘిక సేవ చేస్తారో తెలుసా? ప్రతిరోజు కూడా మీరు చూస్తున్నారు ఇదే సిఎంసి వెల్లూరు. ఒకవేళ మీరు ఏ వ్యాధికి స్వస్థత రాకపోతే ఇంకా అందరు డాక్టర్లు చేతులు ఎత్తేస్తే చివరికి సిఎంసి వెల్లూరు పంపించండి అంటారు. సిఎంసి అంటే ఏంటి? Christian medical college. ఇక CMC Vellore Christian medical college, దాన్ని ప్రారంభించినటువంటి స్త్రీ. సో ఈమె founder of Christian medical కాలేజ్ని ప్రారంభించింది ఈమె ఒక మిషనరీ. ఏమంటే ఈమె ద్వారా ఎంతమందికి ఆపరేషన్లు, ప్రతిరోజు 8,000 మందికి ఆపరేషన్లు జరుగుతాయి ఆ హాస్పిటల్లో ఉచితంగా. ఇది సేవ కాదా? క్రైస్తవ్యం భారతదేశాన్ని పాడు చేసిందా? ఏమండి, మతోన్మాదులు చెప్తున్నటువంటి భయంకరమైన కార్యాలు ఇవి. క్రైస్తవ్యం భారతదేశాన్ని వెలిగించి, ఏ దేశాన్నైనా వెలిగించింది.